మొత్తం వరదలో చిక్కుకుపోయారు. మనకు హెలికాప్టర్స్ కావాలి సార్, చాపర్స్ కావాలి సార్ అని వెంటనే వారు మాట్లాడిన వెంటనే రాజ్నాథ్ సింగ్ గారు స్వయంగా మాకు ఫోన్ చేయడం, ఫోన్ చేసి మేము ఆర్మీని అలర్ట్ చేసినాము, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం అని చెప్పిన తర్వాత ఆ కమాండర్స్ అందరూ కూడా ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసాక వెంటనే హెలికాప్టర్ పంపిస్తామని చెప్పినాక హెలికాప్టర్లు వచ్చి కాపాడే ప్రయత్నం చేసినాయి. కానీ వాతావరణం అనుకూలించకపోవడం వలన తిరిగి వాపస్ వెళ్ళిపోయినాయి. పాపం రాత్రంతా వర్షాలు ఉన్నారు పాపం వీళ్ళే. ఈ రోజు మార్నింగ్ కొంచెం మళ్ళీ ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ చాపర్స్ వచ్చినాయి, మళ్ళీ వాతావరణం అనుకూలించకపోవడం, మళ్ళీ రిటర్న్ పోయాక ఇప్పుడే కొంచెం వర్షం తగ్గింది కాబట్టి వెంటనే ఆ శ్రేణి గారు నిజంగా చాలా గ్రేట్ ఆఫీసర్ ఆయన. కమాండర్ శ్రేణి గారు గ్రేట్ ఆఫీసర్ అండి నిజంగా. ఆయన ఎప్పటికప్పుడు ఫోన్ చేసి వాతావరణం ఇప్పుడు సార్ అనుకూలిస్తుంది సార్, హైదరాబాద్లో వర్షం లేదంటే ఇక్కడ కూడా లేదు, తగ్గింది సార్, మీరు పంపండి, ప్రయత్నం చేయండి, మీకు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తలేము, కానీ కొంచెం కష్టపడండి సార్ అంటే వెంటనే రెండు చాపర్లను ఇప్పుడే పంపించి వాళ్ళను వీళ్ళని బయట తీసుకురావడం, మళ్ళీ ఆ చాపర్ పంపడం, మళ్ళీ రెండు చాపర్, మొత్తం నాలుగు చాపర్స్ను ఇలా సైనిక హెలికాప్టర్లు వచ్చి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసినాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వము రిక్వెస్ట్, రాష్ట్ర, నేను ఇక్కడ విమర్శిస్తలేనండి మరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమన్వయం, సహకారము, ఇక్కడ స్థానిక నాయకులు ఆది శ్రీనివాస్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు కూడా పాపం నిన్న వచ్చి ఇక్కడ ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు నిన్న ఒక వ్యక్తిని కాపాడిండు, పోయి వచ్చిండు, వాళ్ళకి ఫుడ్ పంపించిండు. ఇందులో రాజకీయ అభిప్రాయ భేదాలు ఏవి లేవు. మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ వాళ్ళిద్దరు కూడా తెలంగాణ తరపున, మా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం తరపున వాళ్ళిద్దరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళ సేవ మర్చిపోలేము, ఐదు ప్రాణాలు కాపాడిన వాళ్ళు. దాంతోపాటు శ్రేణి ఆఫీసర్ కూడా చాలా రెస్పాండ్ అయ్యి, చాలా వెంటనే రెస్పాన్స్ ఇచ్చి వాళ్ళ పొద్దున్నుంచి 100 ఫోన్లు చేసి వాళ్ళ కాపాడే ప్రదేశం అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్. మీడియా మిత్రులు కూడా ఈ ఇష్యూను నిన్నటి నుంచి నిరంతరం మీరు జరుపుతున్నారు, మీరు కెమెరామెన్ జరుపుతున్నారు, రిపోర్ట్ జరుపుతున్నారు, మీరందరూ రోడ్ల మీద ఉన్నారు. బట్ అందరూ కూడా కష్టపడి పనిచేశారు. ఈ రోజు కూడా మన రామచంద్రరావు గారు ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ పెట్టి మాకు ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవ్వరు కూడా ఇంట్లో లేరు, నాయకులు ఎవ్వరు కూడా ఇంట్లో లేరు, అందరు రోడ్డుకి ఎక్కి సేవా కార్యక్రమం ఇస్తున్నారు. రామచంద్ర గారు పొద్దున్న టెలికాన్ఫరెన్స్ పెట్టించి అందరికి ఆదేశాలు ఇచ్చారు. వర్షాలు వచ్చినాయి, వర్షాలు వచ్చినాయి, కాపాడే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు ఈ టైంలో మనం ఇప్పుడు అందరం కలిసి మనం కాపాడే ప్రయత్నం చేయాలి. దాని తర్వాత ఎవరి ఫెయిల్యూర్ ఉంది, ఎవరు ఉందో తర్వాత మనం తిట్టుకొని విమర్శించుకునే ప్రయత్నం చేద్దాం.
సార్,
సైనికులు కూడా ఇక్కడనే ఉంటున్నాయి. ఈ వర్షాలు పూర్తి అయ్యే వరకు కూడా ఇక్కడనే ఉంటాయి. ఎప్పుడు ఆపద వచ్చినా, ఎప్పుడు కష్టం వచ్చినా వాళ్ళు సేవ చేయడానికి, సహకరించడానికి ఇలా మా అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారి యొక్క ఆదేశాల మేరకు వాళ్ళు వచ్చి ఉన్నారు కాబట్టి తప్పకుండా కాపాడే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు అందుబాటు ఏంటంటే కొంచెం వాతావరణం అనుకూలించాలి. కొంచెం వర్షం తగ్గి వాతావరణం అనుకూలిస్తే ఎప్పటికప్పుడు వచ్చి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాయి. కాబట్టి దాన్ని మనం ఎట్లా ఉపయోగించుకుంటే అప్పుడు ఉపయోగించుకోవాలి దాన్ని.
వీళ్ళ పునర్జన్మ. ఎందుకంటే అనుకోకుండా వాళ్ళు గట్టు మీద ఉన్నారు కాబట్టి ఎక్కువ తర్వాత ఎక్కువ ఫ్లో రాలేదు, వస్తే చాలా ఇబ్బంది పడేటోళ్ళు. బట్ ఒక ఆల్రెడీ కొంత ఒకతను ఇప్పుడు కుట్టుకపోయాడు, వారి కోసం ఆశ కోసం చూస్తున్నాం కాబట్టి వీళ్ళ పునర్జన్మ వీళ్ళకి.